Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరైనవి గుర్తించండి అన్నాడు. చూద్దాం స్టేట్మెంట్స్ ఒకసారి చూస్తే, భారతదేశంలో మొదటి డ్రోన్ ఆధారిత కృత్రిమ వర్ష పరీక్షలు జైపూర్లో రాజస్థాన్ ప్రభుత్వం నిర్వహించింది. ఇటీవల తెలంగాణలోని భద్రాచలం సీతారామచంద్రస్వామి దేవస్థానానికి ISO గుర్తింపు దక్కింది. India 5000 years of history on the subcontinent పుస్తక రచయిత ఆడ్రీ ట్రస్కే. 2024-25లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 12,213 కిలోమీటర్ల మేర జాతీయ రహదారుల విస్తరణ జరిగి దేశంలో మొదటి స్థానంలో నిలిచింది. ఈ నాలుగు స్టేట్మెంట్లలో ఏది సరైనది అని అడిగాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏది సరైనది అన్నాడు. మొదటి స్టేట్మెంట్ ఒకసారి చూద్దాం. ఇవ్వబడిన దాంట్లో భారతదేశంలో మొదటి డ్రోన్ ఆధారిత కృత్రిమ వర్ష పరీక్షలు జైపూర్లో రాజస్థాన్ ప్రభుత్వం నిర్వహించిందన్నాడు. ఇది సరైందే. తరువాత ఇటీవల తెలంగాణలోని భద్రాచలం సీతారామచంద్రస్వామి దేవస్థానానికి ISO గుర్తింపు దక్కింది. ఇది కూడా సరైందే. ఇంతకుముందు యాదాద్రి దేవస్థానానికి గుర్తింపు దక్కింది. ఇక మూడవ స్టేట్మెంట్, సి స్టేట్మెంట్ చూస్తే India 5000 years of history on the subcontinent పుస్తక రచయిత ఆడ్రీ ట్రస్కే, ఇది కూడా సరైంది. ఇక చివరి స్టేట్మెంట్ ఒకసారి చూస్తే 2024-25లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 12,213 కిలోమీటర్ల మేర జాతీయ రహదారుల విస్తరణ జరిగి దేశంలో మొదటి స్థానంలో నిలిచింది అన్నాడు. ఇక్కడ తప్పుగా ఇవ్వబడిందండి. ఆంధ్రప్రదేశ్ కాదు, మహారాష్ట్ర మొదటి స్థానంలో నిలిచింది. ఇది తప్పు. మహారాష్ట్రలో 12,213 కిలోమీటర్ల రహదారి విస్తీర్ణం జరిగి దేశంలో మొదటి స్థానంలో నిలిచింది. ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో నిలిచింది. తెలంగాణ ఐదవ స్థానంలో నిలిచింది. తెలంగాణ ఐదవ స్థానంలో నిలిచింది. అంటే ఇక్కడ డి స్టేట్మెంట్ తప్పుగా ఇవ్వబడింది. అనగా ABC మాత్రమే సరైనవి. ఆప్షన్ చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన ఆన్సర్. ఆప్షన్ 1 అనేది సరైన answer. Please like, share and subscribe.